హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మన యొక్క మనము మొదటి బిట్లో అయితే ఉన్నామండి. సో తోట కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉందో మీకైతే చూపిస్తాను, చూడండి. సో పండాకు సమస్య అనేది తీవ్రంగా ప్రతి ఒక్క రైతుని కూడా ఇబ్బంది పెడతా ఉంది. సో పండాకు సమస్యకు నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కూడా మీకు గతంలో అయితే తెలపడం జరిగింది. అసర్బో plus Vishwa and twenty eight మూడు కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో ఎందుకు అంటే పూర్తిగా పండాకు సమస్యతో తోట మొత్తం కూడా అసలు స్ట్రక్ అయిపోవడం జరిగింది. ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అసలు చిన్నపాటి కూడా ఎదుగుదల లేకుండా మొత్తం ఆగిపోయినట్టు అయిపోయింది. సో దానికి నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ మీకు తెలపడం జరిగింది. అసర్బో, విశ్వ ప్లస్ ట్వంటీ ఎయిట్ ఈ మూడింటి కాంబినేషన్లో అయితే కొట్టాను. సో అంత పెద్ద మొత్తంలో అయితే కొట్టాల్సిన అవసరం లేదు. సో నా యొక్క నేను ఒకసారి చూద్దాము, అంత గట్టిగా కొట్టినా కూడా ఏమైనా ఫలితం ఉంటుందేమో అన్న ఉద్దేశంతో అంత పెద్ద మంది అయితే కొట్టడం జరిగింది. సో మీకు అందరికి కూడా ఇదే కాంబినేషన్ వాడమని అయితే నేనైతే చెప్పను. సో ఒకసారి మీరైతే చూడండి తోట ఎలా ఉందో. సో తోట కనుక చూసుకున్నట్లయితే మనకు పండాకు సమస్య అనేది ఇంకా కనబడతానే ఉందండి. సో అసర్బో కొట్టిన తర్వాత పండాకు సమస్య అనేది ఇంకా కనబడతా ఉంది. అంటే ఆ తుఫాన్ ఎఫెక్ట్కి డ్యామేజ్ అయినటువంటి ఆకులు ఇంకా రాలిపోవాలి, కొత్త ఆకులకైతే రావట్లేదు. అండ్ మనం విశ్వ త్రీ విశ్వ కొట్టడం వల్ల వచ్చినటువంటి ఇగురు కూడా కొద్దిపాటిగా గ్రోత్ అనేది చూపెడతా ఉంది. అసలు ఇంతకుముందు గ్రోత్ అనేది లేదు. సో విశ్వ కొట్టాం కాబట్టి లైట్గా ఎదుగుదల కూడా కనబడతా ఉంది. సో ఈ ఎదుగుదల ఇప్పుడు రా వస్తున్నటువంటి ఎదుగుదల ఏదైతే ఉందో విశ్వ ప్రభావం అని అయితే చెప్పుకోవచ్చు. అసర్బో కొట్టినందువల్ల ఇప్పుడు కొత్త ఆకులకైతే మ్యాక్సిమం రావట్లేదనే అనుకుంటున్నాను. ఈ పాత ఆకులు ఏవైతే ఉన్నాయో అవి రాలిపోవాలి ఫస్ట్ పూర్తిగా. అవి పూర్తిగా కూడా రాలిపోయేంత వరకు తోట అలానే కనబడతా ఉంది. ఈ తుఫాన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క రైతులకైతే చాలా తీరని నష్టాన్ని అయితే నెలకొల్పింది. సో ఎలా అంటే గాలి వచ్చిన తర్వాత చెట్టు అన్ని వైపులా ఊగి ఈ విధంగా హోల్ పడిపోయింది. కాండం దగ్గర ఈ విధంగా హోల్ అయిపోయింది. ప్రతి చెట్టు దగ్గర మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా హోల్స్ తయారైపోయాయి. సో ఈ హోల్స్ తయారైపోయి మొత్తం వేర్లు అనేవి కట్ అయిపోవడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇప్పుడు పడేటువంటి వర్షాలు, ఈ సమయంలో పడేటువంటి వర్షాల పైన ఈ నీళ్ళలో యాసిడ్ కంటెంట్ అనేది ఉంటుందండి. సో అందుకని చెప్పేసి మనకు ఆకులన్నీ కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అసలు ఈ సమయంలో వర్షాలే పడకూడదు. అది ఈ విధంగా పడడం వల్ల మొత్తం కూడా యాసిడ్ కంటెంట్ ద్వారా ఆకులన్నీ కూడా ఈ విధంగా మొత్తం కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ పండాకు సమస్య ఏదైతే ఉందో దానికి మనం అసర్బో కొట్టామో అది తగ్గుతుంది, కానీ వెయిటింగ్ చేయాలండి. సో తగ్గట్లేదు కదా అని స్ప్రేల మీద స్ప్రేలు చేస్తే ఇక్కడ దండగా. సో మీరు చేయాల్సింది కొద్దిపాటిగా సమయాన్ని వేచి చూడాలి. సో ఆ సమయాన్ని కేటాయించుకున్నట్లే సరిపోతుంది. సో మీరు ఇక్కడ తొందరపడి పండాకు ఎక్కువగా ఉందని ఒకటికి నాలుగు స్ప్రేలు కొడితే తగ్గేది కాదు. ఇది వాతావరణం వల్ల వచ్చింది కాబట్టి కొద్దిపాటిగా వేచి ఉన్నట్లయితే మనము హండ్రెడ్ పర్సెంట్ దీని నుంచి బయటపడతాము. సో విశ్వ కొట్టినందుకు మనకైతే గ్రోత్ అయితే కనబడతా ఉంది. కానీ ఒక రోగంతో ఉన్నటువంటి మనిషికి మనము ఎటువంటి యాక్టివ్నెస్ కల్పించినా కూడా అది నిదానంగానే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే మనకు కొద్దిపాటి తక్కువ రిజల్ట్. అసలు ఇవాళకి నాలుగో రోజు విశ్వ రిజల్ట్ ఉరికెత్తించాలి తోటని. బట్ స్మూత్గా లైట్ గ్రోత్ అయితే కనబడతా ఉంది, కొత్త ఆకులు అయితే కనబడతా ఉంది. సో ట్వంటీ ఎయిట్ ఎందుకు అందించుకున్నామంటే మొక్క ఇప్పుడు ఈ సమయంలో మనకు ఈ యొక్క నేల నుంచి పోషకాలనే తీసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం ఇటు అటు ఇటు అటు కలిసి మొత్తం కింద డ్రించి డ్రిల్లింగ్ కొట్టినట్టు అయిపోయింది చెట్టు అంతా. సో వేరు వ్యవస్థ బాగా డ్యామేజ్ అయింది, కొత్త వేరు వ్యవస్థ ఇంప్రూవ్ అవ్వడానికి చాయిస్ అనేది లేకుండా అయిపోయింది. సో కాబట్టి మనము పైనుంచి పోషకాలను ఇవ్వాలి. సో ఈ యొక్క నత్రజని పర్సంటేజ్ కావచ్చు, ఫాస్ఫరస్ పర్సంటేజ్ కావచ్చు, తదితర ఏమైనా కానీ పోషకాలు, అన్ని రకాల పోషకాలు కూడా పైనుంచి అందియాలి. సో అప్పుడు మనకు మొక్క కొంచెం యాక్టివ్నెస్గా రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి నేను ట్వంటీ ఎయిట్ అయితే ఉపయోగించుకున్నాను. మీరు కావాలంటే ఇంకా మనకు మ్యాక్స్ పౌడరు, జింక్ ఇవన్నీ కూడా కలిపి, కాల్షియం, మెగ్నీషియం, బోరాన్ ఇవన్నీ కలిపి కూడా కొట్టుకోవచ్చు. అలా కొట్టుకున్నా కూడా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. సో ఈ వర్షం ఏదైతే ఉందో ఇది తీరని నష్టాన్ని అయితే ప్రతి ఒక్క రైతులకు చేర్చింది. సో అన్ని పండాకు సమస్యలండి. ఇప్పటికి కూడా తోట ఒక చూడ్డానికి ఒక నల్లగా మంచిగా కనబడేటువంటి అవకాశం అయితే లేకుండా చేస్తుంది. సో నాకైతే చూస్తా అంటే ఆ ఎరుపు కనబడతా ఉంటే నచ్చ తోట నల్లగా మంచిగా కనబడతా ఉంది, ఒక్క ఆకు కూడా డ్యామేజ్ లేకుండా అసలు నీట్గా కనబడితేనే నచ్చింది. బట్ చూస్తేనట్లయితే అక్కడక్కడక్కడ మొత్తం పండాకులు కనబడేసరికి తోట అయితే అసలు నాకు చూడబుద్ధి కావట్లే. సో బట్ తోట అయితే రికవరీకి అయితే వస్తుంది. కొద్దిపాటికి మనం వెయిట్ అయితే చేయాలి, సమయాన్ని అయితే తీసుకోవాలి. మనం సమయం తీసుకోకుండా స్ప్రేల మీద స్ప్రేలు చేసి పండాకు సమస్య వస్తుంది, అప్పుడు ఈ స్ప్రే చేసిన మళ్ళీ ఇంకొక స్ప్రే చేయడం రెండు రోజులకు ఆగి అది కాదు. మీరు స్ప్రే చేసి ఒక ఐదారు రోజులు వెయిట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో విశ్వ కొట్టినటువంటి రిజల్ట్ అయితే క్లియర్గానే కనబడతా ఉంది, గ్రోత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. సో మీకు పూర్తిగా కూడా స్ట్రక్ అయిపోయినట్లయితే తోట ఖచ్చితంగా విశ్వ వాడుకోండి. ఫంగిసైడ్ మీరు వాడేటువంటి ఎటువంటి ఫంగిసైడ్లోనైనా ఒకసారి విశ్వ కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది మళ్ళీ స్టార్ట్ అవడం అయితే జరుగుతుందండి. సో స్టార్ట్ మళ్ళీ గ్రోత్ అనేది స్టాప్ స్టాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా విశ్వ కలుపుకోండి. మీరు ఎటువంటి ఫంగిసైడ్ అయినా కలుపుకోండి, కస్టోడియా కావచ్చు, కొమానియాలు కావచ్చు, అసర్బో కావచ్చు, లేదా మీరు చిన్నపాటిగా ఎం ఫార్టీ ఫైవ్ కలుపుకోండి, లేదా స్పింట్ కలుపుకోండి. దాంట్లో విశ్వ కలుపుకొని కొట్టుకున్నట్లయితే చిన్నపాటిగా గ్రోత్ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. పూర్తిగా స్ట్రక్ అయిపోయినట్లయితే మీ తోట ఎదుగుదల కావాలి అనుకుంటే ఈ విధంగా కలిపి కొట్టుకోండి. లేదు అనుకుంటే నాకు ఎదుగుదల కాదు, ఫస్ట్ పండాకే పూర్తిగా పోవాలి అనుకుంటే ఫంగిసైడ్ నేను చెప్పినటువంటి కాంబినేషన్లో ఎం ఫార్టీ ఫైవ్ కావచ్చు, స్పింట్ కావచ్చు, లేకపోతే రిడోమిల్ గోల్డ్ కావచ్చు, కస్టోడియా కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచి న్యూట్రిన్ కాంబినేషన్లో twenty eight max powder, zinc, calcium, magnesium, boron లాంటివి కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క తిరిగి హెల్దీగా అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. సో మనమైతే వేచి చూద్దాము. దీనికి ప్రజెంట్ అయితే తడి పెట్టాలి, ఇంకా తడి పెట్టలేదు, అసలు పూర్తిగా ఆరాలని చెప్పేసి ఆరనిస్తున్నాను. సో ఇవాళ కానీ రేపు తడి పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. తోట అయితే మళ్ళీ క్లియర్ యథావిధి స్థానానికి అయితే వస్తుంది. బట్ కొంత సమయం వేస్ట్ అయింది, కొంత డబ్బు కూడా వేస్ట్ అయింది.